హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. మొదటిగా వీడియో స్టార్ట్ చేసే ముందు మొదటిగా నా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా, చూస్తున్న వాళ్ళందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ ఉగాది పండుగ రోజున షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిని మన తెలుగువారు ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఖచ్చితంగా ఈ ఉగాది పచ్చడిని అయితే తప్పకుండా తయారు చేసి ఆ స్వామివారికి నైవేద్యంగా చేసి ఆ రోజు మొదటిగా తీసుకునే ప్రసాదం కింద మనం ఉగాది పచ్చడిని తింటాము. ఫస్ట్ మనం ఉగాది పచ్చడి తిన్న తర్వాతనే ఆ రోజున మిగతాది ఏవైనా సరే తినాలి, ఏదైనా పనులు స్టార్ట్ చేసుకోవాలి. సో అటువంటి ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ ఉగాది పచ్చడిలో మొదటిగా మనం వేసేది ఏంటంటే వేప పువ్వు అనమాట. వేప పువ్వు మనకి వసంత ఋతువు రాగానే వేప చెట్లకి అన్ని చెట్లకు కూడా పూతతోటి కలకలాడుతూ ఉంటాయి. ఈ వేప పువ్వు అనేది చేదుగా ఉంటుంది. అంటే చేదుకి అర్థం ఏంటంటే జీవితం అనేది మంచిని మాత్రమే కాదు చెడును కూడా మనం అంగీకరించాలి అని చెప్తూ ఈ ఉగాది పచ్చడిలో ఈ వేప పువ్వునైతే వేస్తాము. సో ముందుగా మనం వేప పువ్వునైతే ఈ విధంగా కలెక్ట్ చేసుకొని దానికి ఉన్న రెక్కల్ని అయితే ఈ విధంగా నలుపుకొని కొంచెం చెరిగినట్లుగా చేసినట్లయితే పువ్వు నుంచి మనకి రేకులు అనేవి సపరేట్ అవుతాయి. అలా సపరేట్ అయిన వేప పువ్వుని ఆ రెక్కల్ని ఉంటాయి కదా, సో వాటిని కలెక్ట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. వేప పువ్వు కంపల్సరీ వేయాలండి. సో అది వేస్తేనే మనకి ఉగాది పచ్చడిలో టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కొంచెం ఇలా చేతోటి ఇలా నలుపుతూ ఉన్నారంటే రెక్కలు అనేవి సపరేట్ అయిపోతాయి మనకి. లేదు అనుకుంటే మీరు చాట మీదైనా వేసి ఇలా చెరిగినట్టుగా చేశారంటే రెక్కలు అనేవి సపరేట్ అయిపోయి లోపల పువ్వు అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు మనం చక్కగా ఇలా సపరేట్గా వచ్చిన ఈ రేకుల్ని ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. చూసారు కదా, మీరు ఉగాది పచ్చడి ఎంత క్వాంటిటీలో చేయాలో దాన్ని బట్టి పువ్వు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మెయిన్ చింతపండు అనమాట. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఈ చింతపండు అనేది పుల్లని రుచి కలిగి ఉంటుంది కాబట్టి సో జీవితంలో ఉండే బాధల్ని అధిగమించాలని ధైర్యాన్ని సూచిస్తూ ఉపయోగిస్తారనమాట. అది మాత్రమే కాకుండా వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల ఇప్పుడు చాలామందికి కూడా జలుబు, దగ్గు వంటి ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తుంటాయి కదా. సో ఇది తీసుకోవడం వల్ల కఫం వల్ల వచ్చే బాధలు కూడా తొలగిపోతాయని ఈ చింతపండునైతే ఉపయోగిస్తారు. సో ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టేసుకొని ముందుగా కొంచెం వేడి వాటర్లో నానబెట్టారంటే ఫాస్ట్గా నానిపోతుంది. ఇలా నానబెట్టిన చింతపండునైతే చిక్కటి గుజ్జులాగా తయారు చేసుకొని అయితే మనము ఉగాది పచ్చడి ఎందులో చేసుకోవాలి అనుకుంటున్నామో అందులోకి ఈ చింతపండు గుజ్జునైతే ఈ విధంగా కలెక్ట్ చేసుకోవాలి. మరీ వాటర్ వాటర్గా కాకుండా కాస్తంత చిక్కగా తయారు చేసుకోండి. అప్పుడే మనకి ఈ ఉగాది పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది.
చూసారు కదా, ఈ విధంగా చిక్కగా చింతపండు గుజ్జును తీసుకున్నాక అందులోకి ఇంకొంచెం చింతపండు గుజ్జులో కొద్దిగా వాటర్ వేసేసి మరొక్కసారి కొంచెం చిక్కగా పిండుకొని పక్కన పెట్టుకోండి. సో చూసారు కదా, చింతపండు గుజ్జు అయితే ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ థిక్గా ఉండకూడదు, కొంచెం మీడియంగా ఉండాలి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే ఉగాది పచ్చడి టేస్ట్ బాగుంటుంది అండ్ తినడానికి కూడా మనకి కన్వీనియంట్గా ఉంటుంది. మీకు బాగా థిక్గా అనిపించింది అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చింతపండు గుజ్జునైతే ఈ విధంగా కలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి టేస్ట్ కోసం ఇందులో అరటిపండు ముక్కలనైతే వేసుకోవాలి. చాలామంది, కొంతమంది వేస్తారు, కొంతమంది వెయ్యరు అరటిపండు ముక్కలు. మీకు వేసే అలవాటు ఉంటే కనుక అరటిపండు ముక్కలు వేసి ఈ విధంగా చిక్కగా పిసకండి. ముక్కలు అనేవి మొత్తం మ్యాష్ అయిపోయి గుజ్జులో బాగా కలిసిపోవాలి. నాకు తెలిసి మా చిన్నప్పటి నుంచి అయితే మా అమ్మ ఇలాగనే చేసేది. చింతపండులో అరటిపండు వేసి ఈ విధంగా పిసకడం చేస్తుంది అనమాట. సో నాకు అదే అలవాటు. మీకు ఒకవేళ ఇలా అలవాటు లేదు అనుకుంటే కనుక అరటిపండు స్కిప్ చేయండి. బట్ ఇంతవరకు ఎప్పుడు అరటిపండు ట్రై చేయని వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి ఇలా అరటిపండు వేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీకు అరటిపండు బాగా వాసన వస్తుందేమో అనే డౌట్ అయితే ఏం అవసరం లేదు. ఈ అరటిపండు వేయడం వల్ల ఈ ఉగాది పచ్చడి టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుందే తప్ప టేస్ట్ అనేది అస్సలు పోదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి అరటిపండు వేసి. మీకు ఇలా గుజ్జుగా వద్దు అనుకుంటే ముక్కలుగా అయినా వేసుకుని అట్లానే ఉంచేసుకోవచ్చు. ఇలా గుజ్జులా తయారు చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇందులోకి బెల్లం వేసుకోవాలి. మనకి ఉగాది టైంలో కొత్త బెల్లం వస్తుంది కదా, సో అది మాత్రమే వాడండి. ఉగాది పచ్చడిలో బెల్లం తప్పనిసరిగా వాడాలి. సో ఎందుకంటే జీవితంలో వచ్చిన ప్రతి కష్టాన్ని కూడా నవ్వుతూ ఎదుర్కోవాలి, ప్రతి సవాల్ని కూడా నవ్వుతూ స్వీకరించాలి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే నవ్వుతూ జీవితంలో ముందుకు వెళ్ళిపోవాలని దాన్ని సూచిస్తూ ఈ సంతోషంతో మనం బెల్లం అయితే ఇందులో యాడ్ చేస్తాము. అలాగే ఇందులోకి మిరియాల పొడి కూడా వేసుకోవాలి. చాలామంది పచ్చిమిర్చి, కారం ఇలా వేస్తూ ఉంటారు, కానీ అసలైన ఉగాది పచ్చడిలో మాత్రం ఖచ్చితంగా మిరియాల పొడి మాత్రమే కలుపుకోవాలి. సో మిరియాల పొడి వల్ల యూజ్ ఏంటంటే దానికి అర్థం ఏంటంటే మీ కోపాన్ని మిరియాల రూపంలో మింగేసి జీవితాన్ని కొత్తగా ప్రారంభించాలని చెప్తూ ఉగాది పచ్చడిలో మిరియాల పొడి అయితే కలుపుతారు. అలాగే ఇందులోకి ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు ఏంటంటే కొత్త సంవత్సరంలో మీరు ఎటువంటి తప్పులు పొరపాట్లు చేయకుండా నిరోధించేందుకు ఈ ఉప్పును భయాన్ని సూచిస్తుందన్నమాట. కాబట్టి భయాన్ని పోగొట్టుకొని జీవితంలో ముందుకు సాగాలి అని తెలుపుతూ ఉప్పునైతే వేస్తారు. అలాగే పచ్చి మామిడికాయ ముక్కలు, ఇంకా చివరిగా పచ్చి మామిడికాయ ముక్కలు అయితే కంపల్సరీ వేయాలి, ఎందుకంటే ఇది వగరు రుచి ఉంటుంది కాబట్టి.
ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అలాగే జీవితంలో ఆశ్చర్యకరమైన కొత్త విషయాలకి మీరు ఆహ్వానం పలుకుతున్నామని చెప్తూ మామిడికాయనైతే ఉపయోగిస్తారనమాట. సో ఇలా అయితే అన్నిటిని కూడా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఫైనల్గా పుట్నాల పప్పు అనమాట. సో మన తెలంగాణ సైడ్ అయితే ఎక్కువగా ఈ ఉగాది పచ్చడిలో పుట్నాల పప్పు వేస్తారు, లేకపోతే కొంతమంది వెయ్యరు కూడా, అలానే అంతవరకు చేసుకుంటారు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇంతేనండి, ఫైనల్గా ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. సో ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిలో మనకి ఎన్నో అర్థాలు ఉన్నాయి. సో తప్పకుండా ఉగాది రోజున ఈ ఉగాది పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.